ఇది అక్కడ గాయపడి శాంతం స్పృహ తప్పి పడిపోయినా అక్కడే చచ్చిపోయాడు చచ్చిపోయాడు ఆ రెండో వాడు పారిపోయాడు అది చూసుకుని.
అంటే వీడు అప్పటికే చచ్చిపోయాడు. హ్మ్. హ్మ్. పారిపోయాడు. హ్మ్. హ్మ్.
ఇతను ఈ బండి నడి రోడ్డు మధ్యలో ఉంది, ఇతను ఆ స్పీడులో వెళ్ళిపోయాడు, ఆ బండి లోపలికి దూరిపోయింది.
అది. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఈ మొత్తం వ్యవహారంలో ఒకటి మందు ప్రథమ లక్షణం, ప్రథమ కారణమైంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మందు తాగి వాడు పెళ్లి కూడా ఫిక్స్ అయిందట ఆడికి.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రెండ్తో కలిసి వెళ్ళి మందు కొట్టి బండిలో పెట్రోల్ పోయించుకుని వచ్చి, అది కూడా హైవే మీదకి టూ వీలర్లు వెళ్ళొచ్చా?
హ్మ్. హ్మ్.
యాజ్ ఫర్ నామ్స్ బ్యాన్.
హ్మ్. అది. హ్మ్.
ఎప్పుడైనా పట్టుకుంటారా, ఆపుతారా? పోనీ దానికి తగ్గట్టుగా రోడ్లు ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు విజయవాడ టు చెన్నై లేదా విజయవాడ టు వైజాగ్ హైవే మీద వెళ్ళకూడదు కదా యాజ్ పర్ రూల్స్ అయితే, ఆటోలు కానీ టూ వీలర్ కానీ.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? పక్కన వేరే రోడ్డు ఉండాలి కదా, సర్వీస్ రోడ్స్ ఉండాలి.
హ్మ్. సర్వీస్ రోడ్డుంటది.
సర్వీస్ రోడ్డు ఎంతవరకు ఉంటుంది?
హ్మ్.
ఇక్కడి నుంచి ఆ ఊరు వరకు ఉంటుంది, మిగతాది ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సర్వీస్ రోడ్స్ కొన్ని చోట్లనే ఉన్నాయి, సర్వీస్ రోడ్ లేని చోట ఎట్లా వెళ్ళాలి వీళ్ళు?
అవును. హ్మ్. హ్మ్. అదే గదా!
అంటే వీళ్ళ దృష్టి ఏంటి? యాజ్ పర్ ట్రాన్స్పోర్టేషన్ రూల్స్ ప్రకారం లాంగ్ జర్నీలకి టూ వీలర్లు త్రీ వీలర్లు వెళ్ళకూడదని
హ్మ్. హ్మ్. అంటే రింగ్ రోడ్ లాంటి చోటకైతే అసలు అనుమతించరు. కానీ హైవేల మీద ఇంక అలా ఉండదు. వీళ్ళు ట్రావెల్ చేసేస్తుంటారు మరి.
పట్టించుకోరు. పట్టించుకోవాలంటే కూడా కష్టం, ఎందుకంటే నువ్వు అసలు సర్వీస్ రోడ్డు పెట్టాలా పెద్దానికి.
పట్టించుకోరు. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ దృష్టి ఏంటంటే as per norms two wheeler long వెళ్ళకూడదు, లేకపోతే కనుక ఆటోలకి లాంగ్ పర్మిషన్ లేదు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి, కాబట్టి వాళ్ళు వెళ్ళర్లే అని వీళ్ళు పడుకున్నారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
హైవేస్ అథారిటీ కూడా పక్కన వేయట్లా సర్వీస్ రోడ్స్.
హ్మ్. హ్మ్.
దాని ప్రభా ప్రభావం ఏమైంది? వీడు హైవే మీద తిరిగాడు, తాగినోడు హైవే మీద, ఆడు చచ్చాడు, ఇంతమందిని చంపాడు.
అది. హ్మ్. అది. హ్మ్. అదే గదా! హ్మ్.
తాగుడు తెచ్చిన ప్రమాదం ఇది.
అదే మొదటి కారణం అయితే అదే. రెండో కారణం హై స్పీడ్ అనుకోవచ్చా బస్సుది?
ఇక హై స్పీడ్లు సహజమండి, బస్సులు హై స్పీడ్లు ఎలాగ పడవల్లాగా తిరుగుతాయి అట్లా.
సహజమేనా? ఓకే. హ్మ్. ఆ! అంటే హైవేల మీద కూడా ఆహ్, ఇంతని నియంత్రణ.